Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు bhagyamma Foods. నేను సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన ఆలు tomato curry వెరైటీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. నిజంగా వెరైటీనే అండి. సో అది తర్వాత చెప్తాను 2 మినిట్స్ తర్వాత ఎలాగో. సో ముందైతే మనం ఆలుగడ్డ తీసుకున్నాం. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. సో దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని దీన్ని ఉడికించడం కోసం వాటర్ పోసాము. ఓకే అండి, స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకున్నాం. ఓకే అండి, ఒక 5 to 10 minutes చక్కగా ఉడికిపోతుంది. సో దీనికి సంబంధించి మనం టొమాటో, అదేవిధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. ఓకే అండి, ఆలుగడ్డ చక్కగా ఉడికిపోయింది. సో తీసేసామండి, చూసారు కదా. ఆ తర్వాత వాటర్ తీసేసి ఆ యొక్క పొట్టు కూడా తీసేసి నీట్గా పక్కన పెట్టేసాం. చూసారు కదా, ఈ విధంగా పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె తీసుకున్నామండి. సో దీంట్లో మనం ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాం. Aloo tomato curry మోస్ట్లీ అందరూ ఫేవరెట్ కదండి. సో ఆయిల్ వేడైపోయింది. దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కరివేపాకు చిటపట అంటుంది కదా, సో ఆ విధంగా కరివేపాకు కూడా వేసేసాం. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసేసాం. ఆ తర్వాత ఆనియన్స్, చాప్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసాం. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నామండి. తర్వాత దీంట్లో గరం మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, అది వేసేసాం. తర్వాత యాజ్ యూజువల్గా మన భాగ్యమ్మ ఫుడ్ స్టైల్లో చెప్పాం కానీ ఇంతకుముందు కూడా టమాటా అనేది సో మనం క్రష్ చేసి వేస్తే ఆ జ్యూసీగా చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో ఆ విధంగా వేసేసాం. ఓకే అండి, టమాటా వేసిన తర్వాత కూడా ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొత్తిమీర, కొరియాండర్ కూడా వేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా మొత్తం కలుపుకుంటున్నాం. సో aloo tomato curry ఫేవరెట్ ఎవరికో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తర్వాత దీంట్లో రుచి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సో సాల్ట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కలుపుకున్నాం, చూసారు కదా. ఆ తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నామండి. సో కారం చాలా బాగుంది కదా చూడటానికి, కలర్ఫుల్గా. ఓకే అండి, సో నేను చెప్పాను కదండి వెరైటీ అండి, ఇదే అండి వెరైటీ. అదేంటంటే మనం ఆలు కర్రీలో చింతపండు పులుసు పోసాము, ఆ క్లిప్ మిస్ అయింది. సో అదే అండి, ఆ ఆలు కర్రీలో చింతపండు పులుసు పోయడమే దీంట్లో వెరైటీ అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీంట్లో ఆలుగడ్డ వేసాము, ఈ మొత్తం కలుపుకుంటున్నాం. తినేటప్పుడు చాలా చాలా టేస్టీగా, అదేవిధంగా చూసారా ఇంకొంచెం యాడ్ చేశారు మళ్ళీ మమ్మీ. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి కర్రీ అనేది తింటుంటే కొంచెం లైట్గా పులుపుగా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఖచ్చితంగా మనం ట్రై చేస్తేనే అర్థమవుతుంది. ఫైనల్గా దీంట్లో ధనియాల పొడి వేసుకున్నాం మొత్తం కలిపిన తర్వాత. ఓకే అండి, ధనియాల పొడి వేసిన తర్వాత మొత్తం కలిపేసామండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి వెరైటీ tomato curry రెడీ అయిపోయింది. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.